హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో chickenpakodi ఎలా చేయాలో చూద్దాం. దానికోసం 1 కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగి ఒక గిన్నెలో వేసుకోవాలి. వాటర్ ఏమి ఉండద్దు. 2 టేబుల్ స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్ల కారం వేసుకోవాలి. 2 స్పూన్ల సాల్ట్ కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల గరం మసాలా వేసుకోవాలి. ఒక చెంచాన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ రసం తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి అందులో. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటేనే మంచిగా ఉంటుంది. ఒక 3 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసి హీట్ అయినాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి చికెన్ని మంచిగా. కోటింగ్ ఏం పోదండి, అంత మంచిగా ఉంటుంది. చికెన్ని మంచిగా ఫ్రై చేసుకుంటే బయట క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా టేస్ట్ ఉంటుందండి. మనం రెస్టారెంట్లో తెచ్చుకునే బదులు ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే చాలా బాగా నచ్చుతుందండి. ఆనియను లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.
వినపడలే.